హలో ఎవ్రీవన్, ఎలా అయితే ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన ఆఫీస్కి వెళ్ళాలి, క్యారేజ్ పెట్టమని అడిగాడు. వచ్చి రాగానే రూమ్ క్లీన్ చేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. కర్రీ అంటే మీకు లాస్ట్లో చెప్తా. మా అత్తయ్య గారు మా కోసం డ్రై ఫ్రూట్స్ కొబ్బరి ఉండలు చేసి పెట్టారు. చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ ఒక్క ఉండ తిన్నప్పటికీ నోరంతా మంచి ఫ్లేవర్ పెడుతుంది. ఈ రోజు దీంతోనే నా బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ నా ఫేవరెట్ గోంగూర పచ్చడి. ఇదైతే నేనే చేపించుకున్నా స్పెషల్గా మా అత్తయ్య గారితో. ఫస్ట్ అయితే రెండు కొబ్బరి ఉండలు, కొంచెం పచ్చడి విరగ పెట్టేశాను పక్కన మా పక్కింటి ఆంటీ వాళ్ళకని. ఎందుకంటే ఆంటీ నాకు స్పెషల్గా జున్ను చేసిస్తారు. ఇప్పటికే 2 టైమ్స్ ఇచ్చారు. షేరింగ్ is caring కదా, అదే ఫాలో అవుతాం మేము. నా షిఫ్ట్ లాగిన్ టైం కూడా అయిపోతుందని చెప్పి ఇదే కర్రీగా పెట్టేశాను మా ఆయనకి క్యారేజ్లో. ఈ రోజంతా నేను కళ్ళు మూతలు పడుతూనే వర్క్ చేశాను. అదేంటో తెలియదు, ఇలాంటి టైంలోనే వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది. జర్నీ ఎఫెక్ట్ అంతా. ఫైనల్గా గానుగ నూనె వేసుకుని గోంగూర పచ్చడితో నా లంచ్ కూడా కంప్లీట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe my channel.